Supreme Tea, Supreme Charge.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మా, సాధారణంగా ఎవరైనా పుట్టినప్పుడు వాళ్ళ జాతకం కనుక చూపించినట్లయితే వీళ్ళు ఏ గణంలో పుట్టారు ఏంటి అనేది మనం వింటూ ఉంటాం. అంటే మనకు అది అర్థం కాక, మాలాంటి వారికి అది అర్థం కాకపోయినా కూడా ఈ గణాలు అనే ప్రస్తావన అయితే ఖచ్చితంగా వస్తుంది ఆపోజిట్ వ్యక్తి నుంచి. అసలు ఏంటి ఈ గణాలు, ఏంటి ఈ గణాలకి ఈ పుట్టిన వ్యక్తికి సంబంధం ఏంటి, ఈ వ్యక్తి జీవితం పైన ఈ గణాలు ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి, అసలు నిజంగా చూపిస్తాయా, ఆ విషయాల గురించి మాట్లాడుకుందాం అమ్మా.
తప్పకుండా. అయితే జ్యోతిష్యంలో చాలా పూర్వం మన ఋషులు రాసింది ఏంటంటే, ప్రతి ఒక్క విషయం వాళ్ళు తప తపస్సుతో ఆలోచించిన, వాళ్ళు తపస్సు చేసి దాంట్లో స్మరణకు వచ్చిందో రాశారు. కానీ చాలా విషయాలు చాలా విశేషం ఉంది. ఇది సముద్రం లాంటిదన్న, దాన్ని మనం తీసుకొని చదువుకొని దాన్ని అర్థం చేసుకునే విధానాలు చాలా తేడా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటుంటారు. అయితే నాకు అర్థమైన విషయంలో నేను మాత్రం చెప్తాను. ఎందుకంటే నేను అర్థం చేసుకునే విషయంలో, నేను చెప్పేది, నేను చూసిన విషయంలో, నేను ఇప్పుడు దాకా ఈ గణాల్లో పుట్టిన వాళ్ళు ఎలా ఎలా వీళ్ళు ఎలా ఉంటుంది వీళ్ళ జీవితం, ఎలా మారుతారు వీళ్ళు, ఎలా తయారవుతారు, అసలు ఎందుకు ఇలా రాశారు అని దాన్ని మీద మేము తీసుకుని రీసెర్చ్ చేస్తే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా ఏంటంటే చాలా చాలా బాగా నచ్చింది నాకు. అందుకే మీకు వాళ్ళ మీతో షేర్ చేస్తున్నాను చెప్పింది. ఈ విషయం ఏంటంటే రాక్షసగణం, మానుషగణం, దేవగణం, ఇరవై ఏడు నక్షత్రాలు మనకి. ఇరవై ఏడు నక్షత్రాలు ఈ మూడు గణాల్లోనే పుడతారు.
ఆహా,
మానుష గణంలో పుడతారు, రాక్షస గణంలో పుడతారు, దేవగణంలో పుడతారు. సో తొమ్మిది నక్షత్రాలు, తొమ్మిది నక్షత్రాలు, తొమ్మిది నక్షత్రాలు, మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు, ఇలా అనమాట.
ఓకే.
నూట ఎనిమిది పాదాలు అంటే ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు, అలా లెక్క వేసుకుని నూట ఎనిమిది పాదాలు ఇరవై ఏడు నక్షత్రాల్లో ఇలా జన్మించిన వాళ్ళు ఏ కారణాలుగా పుడతారు.
ఓకే.
అసలు భూమి మీద మానవ జన్మ రావడమే ఒక మహా ఉన్నతమైనది.
అవును.
కానీ కర్మను అనుభవించడానికి వచ్చిన వాళ్ళు ఏంటి, ఆనందం చేయడానికి వచ్చిన వాళ్ళు. అంటే కర్మ వీళ్ళకి ఒకటి మంచి కర్మ, ఒక చెడు కర్మ. సో ఏ కర్మ ప్రారంభంగా మనం పుట్టాము ఇక్కడ భూమి మీద అనేది మనం అనుకుంటాం, మనం పుట్టాము అని అనుకుంటాం. కానీ కొన్ని విషయాల్లో ఏంటంటే భగవంతుడు పంపించారు భూమి మీదకి ఈ పని చేయడానికి. కొంతమంది పుట్టడంతో వాళ్ళు చిన్నప్పటి నుంచి అన్నీ నేర్చుకొని, అన్ని విద్యలు నేర్చుకొని ఉన్నతమైన జీవితాన్ని పొందుతూ ఏంటి ఇవాళ మనకి ఎంతమంది స్వామీజీలను చూస్తున్నాం, ఎంతమంది గురువులను చూస్తున్నాం.
అవును. అవును.
వీళ్ళు ఏంటంటే ఒక తపస్సక్తితో వచ్చారా అంటే కాదు, వాళ్ళ ప్రారంధ కర్మ పూర్వం వాళ్ళు చేసుకున్న ఏవైతే మంచి కర్మలు ఉన్నాయో వాళ్ళు ఈ భూమి మీద పంపించిన భగవంతుడు ఈ పనులు చేయడానికి. అందుకే వాళ్ళు అలా.
ఓకే.
కొంతమంది ఉన్నారు అన్ని చెడు పనులు చేస్తారు, తెల్లారు లేస్తే మనం వాళ్ళ గురించి అసలు మాట్లాడడానికి కూడా భయపడుతుంటారు, ఏంటి వీళ్ళు ఎంత దారుణంగా తయారయ్యారని. అందరూ మా మనుషులే కదా.
అవును.
ఈ మొత్తం భూమండలం మీద మంచివాళ్ళు చెడ్డవాళ్ళు, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు, అతి చెడ్డవాళ్ళు అంటే ఇప్పుడు మనం ఈ బాంబులు వేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా మనుషులే, వీళ్ళు నక్షత్రాలే, వీళ్ళవి గణాలే.
హ్మ్. అవును.
వీళ్ళందరూ పుట్టడానికి కారణం అన్ని నక్షత్రాలు ఇరవై నక్షత్రాలు పుడతారు.
హ్మ్.
ఇరవై నక్షత్రాల్లో ఒక్కొక్క నక్షత్రం పవర్ ఏంటంటే వాళ్ళు ప్రారంధ కర్మతో కూడు కూడుకున్నది నక్షత్ర గణం వచ్చింది. అంటే లగ్నము, రాశి, తర్వాత నక్షత్రం, ఈ మూడు ఫలితాలు ఉంటాయి.
ఆహా! అంటే అన్నిటి ప్రభావం ఉంటుంది.
ఉంటుంది,
ఖచ్చితంగా ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఇదంతా అనుభవించాల్సిందని ఏమీ ఉండదు.
లేదు లేదు ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఇది ఉంటుంది, అది ఉంటుంది, అన్నీ ఇంక్లూడ్ అవుతాయి.
అంటే మనకు వంద పర్సెంట్ నూరేళ్ళ మన జీవితంలో ఇరవై పర్సెంట్ నక్షత్రం పనిచేస్తే, ఇరవై పర్సెంట్ మన ప్రారంధ కర్మ పనిచేస్తే, ఇరవై పర్సెంట్ మనం పుట్టిన రాశి, ఇరవై పర్సెంట్ మన లగ్నం, ఇరవై పర్సెంట్ ఆ ఇంట్లో పుట్టడానికి ఆ ఇంట్లో వాళ్ళు చేసుకున్న పుణ్యము పాపము.
ఓకే. హ్మ్. ఓకే. హుహుహు. ఆహాహా! ఓకే.
ఒక ఇంట్లో పుట్టారు అంటే పుణ్యం కొద్దీ, అంటే ఆ ఇంట్లో డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టారు, అదృష్టాన్ని అనుభవిస్తున్నారు. కానీ ఈ అబ్బాయి వల్ల ఆ ఇంటికి మంచి పేరు వచ్చింది, అది వాళ్ళు పుణ్యం చేసుకున్నారు.
హ్మ్. ఆ!
ఈ అబ్బాయి వల్ల ఆ ఇంటికి చెడ్డ పేరు వచ్చింది, అది ఈ వీళ్ళ వల్ల ఆ ఇంటి కుటుంబం చెడ్డ పేరు వచ్చింది, అది వాళ్ళు చేసుకున్న పాపం అట్లా అన్నమాట.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ కూడా కలిపి అన్నీ ఉండే ఇంటర్నల్ లింక్ అనమాట.
హుహుహు. హ్మ్.
సో మనం చూసుకునేది ఏంటంటే దేవగణం, రాక్షసగణం, మానుషగణం. సో దేవగణంలో పుట్టిన వాళ్ళు దైవం ఒక నిర్మా నిర్మించిన వాళ్ళు వస్తారు. అంటే దైవం ఒక ఒక కామ్యంతో పంపిస్తారు భూమి మీదకి, అది వాళ్ళు దైవగణం వాళ్ళు.
హుహు.
మానుష గణం మనకుండే అనేకమైన కామ్యాలు, అంటే మనకుండే అనేకమైన కోరికలు.
హ్మ్. హ్మ్.
సో నాకు ఈ కోరిక తీరలేదు, అయ్యో నేను ఇది చేస్తే బాగుండేది, నాకు ఇది కావాలనిపిస్తుంది. అంటే ప్రతిదీ ఇప్పుడు మనం అనుకుంటాము, ఏది మనం మనకేం ఆశ లేదు అనుకుంటాం, కానీ ఎవరైనా అందంగా కనిపించినా మనకి ఎందుకు ఇంత అందంగా లేవు అనుకుంటాం.
<chuckles>
ఎవరైనా మంచి చీర కట్టుకుంటే ఈ చీర మనం కొనుక్కుంటే బాగుంది అనిపిస్తుంది. అంటే నేను జస్ట్ సింపుల్గా మనకు సంబంధించింది చెప్తున్నా, ఇంకా చాలా చాలా ఉంటాయి, ఇంకా ఏవేవో ఊహించుకుంటారు.
అవును. ఉంటాయి. అవును.
నేను జనరల్గా ఆడవాళ్ళకు ఉండే సహజమైన లక్షణాలు, అయ్యే వాళ్ళ స్కిన్ చాలా బాగుంది, మన స్కిన్ ఎందుకు అలా లేదు, వాళ్ళ చీర బాగుంది, నాకు నాకెందుకు అలా చీరలు దొరకట్లేదు అని అనుకుంటాం.
అవును. హ్మ్.
సో ఇలాగా ఏవైతే అనుకుంటున్నామో ఇవన్నీ కోరికలు పుట్టనమాట.
హ్మ్.
సో మనం బతికుండగా నేను ఈ పనులన్నీ చేయలేకపోయాను, అయ్యో నేను బతికుండగా కనీసం పరమేశ్వరుడికి ఒక అభిషేకం చేయలేకపోయాను, ఎప్పుడు ఉద్యోగం పని అని తిరుగుతున్నాను, నేను బతికుండగా కనీసం మా ఇంట్లో వాళ్ళు ఎవరిని బాగా చూసుకోలేకపోయాను, ఎప్పుడు ఇదో పనులు చేస్తూ వ్యాపారాలు అంటూ ఊళ్ళని తిరుగుతున్నాను, బతికుండగా నా పిల్లల్ని నేను బాగా చూసుకోలేకపోయాను.
అవును. హ్మ్.
ఇవి ఏవైతే కోరికలతో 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 లాస్ట్లో చేయలేకపోయాము, మా వల్ల కాలేదు, మాకు అవ్వలేదు, నాకు చాలామంది వింటున్నా కదా, అన్నో అనుకున్నాం కానీ అవ్వట్లేదు, అది అవ్వదు, ఇది అవ్వదు అని అనుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
ఈ ఏవైతే కోరికలు ఉండిపోయాయో ఆ కోరికలు అన్నీ కూడా మానుష గణాల్లో.
ఓకే.
సో మానుష గణాల్లో పుట్టిన వాళ్ళందరూ ఆ కోరికల ప్రకారం వచ్చిన వాళ్ళు భూమి మీదకి. అంటే వాళ్ళకి ఏదో కోరిక బలంగా ఉండిపోయింది, ఆ కోరిక తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు భూమి మీదకి, అది మానుష గణం.
హుహుహు. ఓకే. ఓకే.
రాక్షస గణం, రాక్షస గణం అందరూ కొనండి సాధించడానికి.
హ్మ్. హ్మ్.
ఏం సాధించడానికంటే వాళ్ళు వాళ్ళు పుట్టడంతో ఒక పది మందిని ఇలా ఇలా తయారు చేయాలి, నేను ఇలా అనుకున్నాను అని ప్లాన్ చేసేదానికి.
హ్మ్.
ఒకటి చెప్పాలంటే ఒక విధంగా లీడర్స్ అని చెప్పొచ్చు వాళ్ళు.
అంటే మంచి కోసమేనమ్మా?
చెడు మంచి రెండు ఉంటాయి.
ఏదైనా. ఓకే.
రెండు రాక్షస గణం అంటే ఏంటంటే వాళ్ళు బలవంతులు, ఏదైనా చేయగలిగిన చేయగలిగిన సత్తా ఉన్నవాళ్ళు, సమర్థులు.
హుహుహుహు. ఓకే. ఆహాహాహా!
సో వీళ్ళు మనం ఎలా వాడతాం అంటే ఇప్పుడు మనకు కత్తి ఉంది, ఆ కత్తిని ఎలా వాడతాం?
అవును.
కూరగాయలు వాడుతున్నామా, మనిషి ప్రాణానికి వాడుతున్నామా? ఈ రెండు రకాలు ఉంటాయి కదా, అది కత్తి.
హ్మ్. అవును.
సో దాన్ని వాడే విధానం అంటే వాళ్ళు పెరిగే వాతావరణం, వాళ్ళు ఉండే వాతావరణం, ఇది రాక్షస గణాలు.
హ్మ్.
సో అందుకే రాక్షస గణంలో పుట్టిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా నేర్పించాలి ప్రతి విషయాన్ని.
ఓకే. హ్మ్. హ్మ్.
మానుష గణంలో పుట్టిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. దేవగణం పుట్టిన వాళ్ళకి చూడ చూసుకున్నా చూసుకోకపోయినా భగవంతుడు ఒక దశానిర్దేశాలు ఆయన నడిపిస్తుంటారు వాళ్ళని.
హుహుహు.
చాలామంది నాకు ఎందుకండి అది తెలిసిపోతుంటాయి, నాకు ఇప్పుడు ఇది ఇక్కడ వెళ్ళకూడదు అనిపించింది, నా మనసుకు అనిపించింది, నేను అందుకే వెళ్ళలేదు అని చెప్తూ ఉంటారు.
ఆ! అనిపించింది. అవును.
అదే విషయం నాకు తెలుసు, ముందే తెలుస్తుందండి నాకు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని తెలుస్తుంది అంటారు.
ఓకే. ఓకే. హ్మ్.
అది అదే గణం.
అంటే రాక్షస గణంలో జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా రాక్షస స్వభావం కలిగి ఉన్నవారే అవ్వాలని ఏమీ లేదు. అయితే మంచిగా అయినా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండొచ్చు, అయితే చెడుగా అయినా ఉండొచ్చు.
అవును,
సమాజానికి నలుగురిని వాళ్ళు తయారు చేసి చూపిస్తారు, మంచైనా చెడైనా.
చూపి చెడైనా ఏదైనా చేస్తారు.
ఓకే. ఆ!
సో రాక్షస అంటే ఏంటి అర్థం ఏంటంటే ఎంత పనైనా చేయగలిగిన శక్తి ఉన్న వాళ్ళు అర్థం.
ఓకే.
ఒక రాక్షస వాడు పని రాక్షస అంటే చెప్తాం, ఎందుకంటే ఎంత పనైనా చేయగలిగిన శక్తి ఉన్నవాళ్ళు, సామర్థ్యం ఉన్నవాళ్ళు, పట్టుదలతో ఉన్నవాళ్ళు, పట్టుదల మొండితనం, ఆ ఆ పని కోసమే పుట్టిన వాళ్ళు.
హ్మ్. పట్టుబట్టాడంటే అయ్యేదాకా వదలడు. ఆ!
నేను నాకు ఇది అయితే కానీ నేను వెళ్ళను, ఇవాళ నాకు ఇది కావాల్సింది అని చెప్పి అలా తత్వం అంతా ఉన్నదంటే ఒక రకంగా చెప్పాలంటే బాగా గట్టి గుండెకాయ అనమాట వాళ్ళది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళు రాక్షసగణం వాళ్ళు.
ఓకే.
దేవగణం వాళ్ళు మన మనకి ఇలా చేయాలంటే జరగట్లేదంటే ఫోన్లే కాలేదు, భగవంతుడు ఏం నిర్ణయించాడో ఏదైతే జరుగుతుందో చేస్తారు, మనం ఎందుకు అంత దాని మీద అంత పట్టుదల ఉండాలి, వదిలేద్దామని పట్టు విడుపు ఉన్నవాళ్ళు దేవగణం వాళ్ళు.
హ్మ్. ఆహాహా!
అది. సో పట్టుకోవాలా వద్దా, పట్టుకుందాం, పట్టుకోకుండా వదిలేద్దాం, లేదా పట్టేసుకుందాం, అయ్యో మిస్ అయిపోయాం, ఈ అన్ని బాధలు పడే వాళ్ళందరూ మానుషగణం వాళ్ళు.
ఓకే. <chuckles> ఓకే.
క్షణ క్షణాన్ని మారిపోతుంటుంది చంచల స్వభావంతో ప్రతిదీ అది మానుషగణం.
మారిపోతుంటా.
సో వాళ్ళకి ఏంటంటే చంచల స్వభావం, అయ్యో అని ఒకరు వచ్చి ఇవాళ మీరు ఇప్పుడు మనం మామూలుగా నవరాత్రులు పూజ చేసుకుంటాం, దసరా నవరాత్రులు కదా, పూజ నేను చేయలేకపోయానండి అని అంటే ఏం చేస్తాం అమ్మా, ఎంత ప్రాప్తం అంతే అమ్మవారికి నువ్వు చేసుకో అంటే సరేనండి అమ్మయ్య.
ఓకే. హ్మ్. అవును.
ఒకరు వచ్చి అయ్యో ఎంత ప్రాప్తం అంటే వదిలేస్తావా, నువ్వు గట్టిగా అడిగితే కదా ఇస్తుంది, లేకపోతే వచ్చే సంవత్సరం నీకు ఇదే పరిస్థితి అంటే అమ్మో అయితే అప్పు చేసాను చేద్దాం పూజ అని చెప్తాను కూడా.
హ్మ్. ఆ! <chuckles> అంతే.
ఈ తత్వం మారిపోతుంది చూడు, వెంటనే క్షణంలో మారిపోతుంది.
హ్మ్.
ఇవంటే మానుష గణాలు.
ఆ!
సో మనం ఈ గణాల్లో లక్షణాలు కూడా మీకు వివరంగా చెప్తాను.
హుహుహుహు.
అయితే ఈ రాక్షస గణం, మానుష గణం, దేవగణం ఈ మూడు గణాలని చూసుకుని వివాహాల విషయంలో ఎక్కువగా చూస్తాం.
తప్పకుండా.
ఈ గుణ ఈ గణ పొంతన అనేది వివాహాల్లో భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఒకరు మానుష గణం అయితే వాళ్ళు రాక్షస గణం వస్తే మరి వాళ్ళ మాట వీళ్ళు వినడం.
హుహు. హ్మ్.
దేవగణానికి రాక్షస గణం చేయొద్దని చెప్తారు. ఎందుకంటే దేవగణం వాళ్ళంతా భగవంతుడు చూసుకుంటారు, మనం ఏది పట్టుకోకూడదని చెప్తారు. రాక్షస గణానికి నేను చెప్పింది చేయాలంటారు.
చేయాలంట. అవును.
ఇది భార్యాభర్తల మధ్యలో ఎక్కువ సమస్యలు వస్తాయి.
ఓకే.
అందుకని గణాలు చూసినప్పుడు ఈ రాక్షస గణం, దేవగణం, మానుష గణం చూడడము, తర్వాత నక్షత్రాలు వారీగా సాధనతార, సంపత్తార, మిత్రతార, ఈ తారాబలాలు చూడటము. సో వీళ్ళకి ఏ తారాబలం అవుతారు వీళ్ళు, వీళ్ళు సంపత్తార, భార్యకి భర్త సంపత్తార అవుతాడా, సాధనతార అవుతాడా, మిత్రతార అవుతాడా? అది సంపత్తార అయితే సంపదలు ఇచ్చే ఆయన, సంపదలు తెచ్చే అమ్మాయి. సాధనతార అయితే మనశ్శాంతిగా ఉండి ఇల్లు ప్రశాంతంగా ఎంత వస్తే అంత దాంతో జాగ్రత్తగా నడిపే ఆవిడ. మిత్రతార అంటే ఇద్దరు ఆలోచనలు ఒకటే దాని మీద నడిచే తీరు. ఇలా మన గుణాల్ని గణాల్ని లెక్క వేసుకొని చూసుకొని వివాహం చేసుకునేది. ఇది వివాహ పంతానికి వచ్చిన విషయాలు అనమాట. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ గణాల్లో పుట్టినా సో వాళ్ళ నక్షత్రాలు బట్టి కొన్ని నక్షత్రాలకి అధిదేవతలు కలుస్తారు. అధిదేవతలు కలిసినప్పుడు చేసుకోవచ్చు. సో దీన్ని మనం సరళింపు చేసుకుంటూ వివరంగా చెప్తున్నమాట. ఇది విషయం. సో మీకు గణాల గురించి వాటి గురించి వివరంగా చెప్తుంటాను.
తప్పకుండా అమ్మా, ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.